ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, ముందుగా మనకి సిఆర్ఐ జాయింట్కి చుట్టూ నట్టు బోల్ట్లు ఉంటాయండి. ఆ బోల్ట్లు మనం ఓపెన్ చేస్తేనే లోపల ఏముంటాయో తెలుస్తుంది. ఫ్రెండ్స్, మనం ఓపెన్ చేసిన తర్వాత అవి రెండు క్యాప్లు, అలాగే దాంతోని మనకు రెండు రబ్బర్లు కూడా ఇచ్చారు రౌండ్ గాను. ఫస్ట్ ఒక క్యాప్ అనేది అదనం పైపు వేసుకొని ఒక రబ్బర్ అనేది ఆ పైపుకి ముందే మనం ఎక్కించుకోవాలండి. చాలా టైట్గా ఉంటుంది, ఎక్కించినాక చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి కొంచెం నీట్గా ఎక్కించుకోవాలి. అది ఎక్కించుకున్న తర్వాత ఆ యొక్క సిఆర్ఐ జాయింట్లో మధ్యలో ఉంది కదా, అది నార్మల్గా మనం ముందు ఆ పైప్ వేసేసుకోవాలి. తర్వాత ఈ పైపుకి మనం కట్ చేసిన పైపు కూడా సేమ్ అలాగే ఆ క్యాప్ వేసి దాంట్లోకి టైట్గా ఉన్న రబ్బర్ అనేది ఎక్కించుకోవాలి. మనం బోత్ సైడ్స్ ఇలా ఎక్కించుకున్నాము. ముందుగా మనం ఆ మిడిల్ వన్ ఉన్నాయి కదా, మిడిల్ వన్లో కరెక్ట్గా జాయింట్ దగ్గర ఫిట్ చేసుకోవాలండి. కరెక్ట్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆ రబ్బర్ని ఆ క్యాప్ ఆ మిడిల్ వన్కి అది ఎడ్జ్ ఉంటుంది, ఆ ఎడ్జ్కి ఎక్కేలాగా వేసుకోవాలి. ఒకవేళ బేగ ఎక్కకపోతే రబ్బర్ అనేది ముందు జరుపుకోవాలి. జరుపుకున్న తర్వాత క్యాప్ అనేది సింపుల్గా ఎక్కుతుంది. అలాగే ఇటు సైడ్ చూసుకున్నట్లయితే సేమ్ అలాగే మనకి మధ్యలో ఉన్నది కరెక్ట్గా పైపు జాయింట్కి సెంటర్కి వేసుకోవాలి. ఎందుకంటే వాటర్ లీక్ అవ్వకుండా అది ఆపడుతుంది. అలాగే రబ్బర్ అనేది వాటర్ బయటకు రాకుండా అది రబ్బర్ అనేది అది కూడా ఉపయోగపడుతుంది. ఆ విధంగా వేసుకొని కనెక్షన్ అనేది మామూలుగా ఆ రెండు క్యాప్లు ఎక్కించుకున్న తర్వాత మనం నట్ అండ్ బోల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఆ రెండు టైట్ చేయాలి కాబట్టి టైట్ చేస్తేనే వాటర్ అనేది బయటకు రాకుండా ఉంటుంది. ఈ విధంగా మనకి రెండు వైపులు ఎక్కించుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్.